ఆయన జనసమూహమును చూచి, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అని అడిగెను. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడినని చెప్పెను. జనులు, అలాగైతే మేమేమి చేయవలెనని అతనిని అడుగుగా, రెండు అంగీలు గలవాడు ఏమియూ లేని వానికి ఇవ్వవలెను, ఆహారము గలవాడు అలాగునే చేయవలెనని వారితో చెప్పెను. సుంకరులు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, మేమేమి చేయవలెనని అడిగెను. అందుకతడు, నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా ప్రజల వద్ద వసూలు చేయవద్దని వారితో చెప్పెను. సైనికులు వచ్చి, మేమేమి చేయవలెనని అతనిని అడిగిరి. ఎవనిని బాధ పెట్టక, ఎవరి మీద అపనిందలు వేయక మీ జీతాలతో మీరు తృప్తిగా ఉండుడని వారితో చెప్పెను. నాకంటే శక్తివంతుడు నా వెనక వచ్చుచున్నాడు, అతని చేతిలో చేట ఉన్నది.